ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు బుధవారం. ఎటువంటి ఎక్స్పైరీలు అయితే లేవు. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. H D F C bank, I C I C I bank, doctor Reddy's labs, Infosys నెగిటివ్లో close అవగా విప్రో మాత్రం స్లైట్ బుల్లిష్గా అయితే క్లోజ్ అయింది. ముఖ్యంగా బ్యాంక్స్ నుంచి మనకి కొంత నెగిటివ్ సెంటిమెంట్ అనేది కనిపిస్తుంది ఏడిఆర్స్ నుంచి. ఇండియన్ ఇండిసెస్ ఎలా పర్ఫామ్ చేసినాయి అనేది మనం తీసుకున్నట్టయితే ఏ ఒక్క ఇండిసెస్ కూడా పాజిటివ్గా అయితే క్లోజ్ అవ్వలేదు. ముఖ్యంగా పిఎస్యు బ్యాంక్లో టాప్ లూజర్స్గా ఉన్నాయి. నిఫ్టీ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఆటో, మెటల్స్లో కూడా హెవీగా ప్రాఫిట్ బుకింగ్ జరిగినట్టు తెలుస్తుంది. కాస్త కూస్తో తక్కువ సెల్లింగ్ ప్రెషర్లో ఉన్నది రియాలిటీ, మీడియా అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఎవరైతే లాంగ్ టర్మ్ కోసం ప్లాన్ చేస్తూ ఉన్నారో నిఫ్టీ మీడియా అనేది చాలా రోజుల నుంచి అండర్ పర్ఫామ్ చేస్తూ ఉంది కాబట్టి అటువంటి వాటిలో ఏదైనా మంచి కంపెనీలు ఉంటే కూడా మనం లాంగ్ టర్మ్ కోసం యాడ్ చేసుకోవచ్చు. ఇక గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయి అనేది మనం తీసుకున్నట్టయితే రష్యా టాప్ లూజర్గా ఉంది. South Korea, Asia market, Japan, German, Europe, అక్కడి నుంచి యూఎస్ ఫండెడ్ దాకా నెగిటివ్గా అయితే ట్రేడ్ అవుతూ ఉన్నాయి. ఇక France, Dow Jones industrial average, London and China A fifty futures, Hong Kong అయితే స్లైట్ గ్రీన్లో ఉన్నట్టు మనకి తెలుస్తుంది. ముఖ్యంగా ఫ్రెండ్స్, మనకి డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ యొక్క ఫ్యూచర్స్ అయితే ప్రస్తుతానికి స్లైట్ బుల్లిష్గా ఉన్నాయి. గ్లోబల్గా మనకంత బుల్లిష్ సెంటిమెంట్ కానీ లేదా అగ్రెసివ్గా బేరిష్ సెంటిమెంట్ కానీ కనిపించట్లేదని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక యూఎస్లో ఉన్న కంపెనీలు ఏ విధంగా క్లోజ్ అయ్యాయి అనేది మనం తీసుకున్నట్టయితే యునైటెడ్ హెల్త్ అనేది టాప్ లూజర్గా క్లోజ్ అవ్వగా J and J and Johnson and Johnson I guess so so ఏంటంటే గ్రీన్లో క్లోజ్ అయినాయి. ఎనీహౌ యూఎస్లో మాత్రం మనకు కొద్దిగా సెల్లింగ్ ప్రెషర్ ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తుంది బ్రాడర్ పిక్చర్లో. ఇక ఎకనామిక్ క్యాలెండర్ విషయానికి వస్తే సో నిన్నటి రోజున యూఎస్కి సంబంధించిన డేటా అనేది రిలీజ్ అయింది. కోర్ రిటైల్ సేల్స్ డేటా అనేది రిలే రిలీజ్ అయింది. ఇదైతే నెగిటివ్గా రావడం అనేది జరిగింది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మనకి రిటైల్ సేల్స్ డేటా అనేది కూడా రావడం జరిగింది. ఇదైతే పాజిటివ్గా ఉంది. సో అంటే ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ రిటైల్ లెవెల్లో సేల్స్ అనేది ఏ విధంగా ఉన్నాయి అని చెప్పేదే ఈ యొక్క డేటా. అయితే కోర్ రిటైల్స్ అండ్ రిటైల్స్ అని ఉంది కదా, దీంట్లో ఏంటంటే రిటైల్స్ అంటేనేమో food, gas, cars, clothing, electronics ఆ డేటా అనమాట. ఇది సేల్స్ ఏ విధంగా ఉన్నాయనేది రావడం జరిగింది. ఇది పాజిటివ్గా ఉంది. అయితే కోర్ రిటైల్ సేల్స్లో మనం చూస్తే నెగిటివ్ డేటా అనేది వచ్చింది కదా, దీంట్లో ఓలటైల్గా ఉండే ఐటమ్స్ అనేది తీసేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఆటోమొబైల్స్, కార్ సేల్స్ అనేది ఎక్స్క్లూడ్ చేస్తే వచ్చే రిటైల్ సేల్స్ని మనం కోర్ రిటైల్ సేల్స్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు డేటా అనేది మనం చూసుకున్నట్టయితే మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకి సిపిఐ డేటా అనేది లండన్కి సంబంధించింది రిలీజ్ అవుతుంది. అంటే కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్ డేటా అంటాం. దాని తర్వాత U S data, crude oil inventories ఏ విధంగా ఉన్నాయి అక్కడ అనేది రావడం జరుగుతుంది. అయితే ఫ్రెండ్స్, అందరూ కూడా రేపటి రోజున The fed meeting కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. సో ప్రాబబ్లీ ఏంటంటే మనకి రేపు మిడ్ నైట్ రిలీజ్ అవుతుంది. అంటే రేపు ప్రీ మార్కెట్ రిపోర్ట్లో మనం దీన్ని చెప్పుకోవచ్చు. సో ఫెడ్ ఏ విధంగా ఇంట్రెస్ట్ రేట్ డెసిషన్ తీసుకుంది దాని గురించి, అండ్ దాని తర్వాత బ్యాంక్ ఆఫ్ జపాన్ కూడా ఇంట్రెస్ట్ రేట్ ఏ విధంగా ఉంది, ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ప్రస్తుతం మనం హెడ్లైన్స్ అనేది చూసుకున్నట్లయితే యూఎస్ స్టాక్ ఫ్యూచర్స్ అనేది ఇంకా కిందకు వెళ్ళినాయి, ఎందుకంటే ఫెడ్ మీటింగ్ ఉంది కాబట్టి కొద్దిగా ప్రెషర్లో ఉన్నట్టు తెలుస్తూ ఉంది. That is one of the cause అని చెప్పేసి చెప్పుకోవచ్చు యూఎస్ మార్కెట్స్ కొద్దిగా వోలటైల్గా ఉండటానికి. ఇండియా వైజ్గా మనం చూసుకున్నట్లయితే ఎకనామిక్ క్యాలెండరు నిన్నటి రోజున ఎటువంటి ఈవెంట్స్ అయితే లేదు, ఈ రోజు కూడా ఎటువంటి ఈవెంట్స్ అనేది కనిపించట్లేదు, రేపు కూడా ఎటువంటి మేజర్ ఈవెంట్స్ మనకైతే లేవు. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఏ ఒక్క స్టాక్ కూడా రిజల్ట్ అయితే ఇవ్వట్లేదు. ఇక మనకి కొన్ని స్టాక్స్ అనేది బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళిపోవడం అనేది జరిగింది. సో వీటిల్లో మనం ఫీచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేయకూడదు. Bandhan bank, P V R INOX, Chambal fertilizers, Granules, Manappuram, Hind copper, SAIL, R B L bank, national aluminium. Probably Punjab national bank, Can Fin home కూడా బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళే అవకాశం ఉంది. అయితే ఫ్రెండ్స్, ఇక నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది మనం తీసుకున్నట్టయితే టాప్ గెయినర్స్లో విప్రో, సిప్లా అనేది లైట్గా అనమాట, అది కూడా వన్ పర్సెంట్ లోపు, ఈవెన్ హాఫ్ పర్సెంట్ లోపు గ్రీన్లో క్లోజ్ అయినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. దీన్ని బట్టి మనకి ఒక బ్రాడర్ పిక్చర్లో నెగిటివ్ సెంటిమెంట్ అనేది డెవలప్ అవుతుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. శ్రీరామ్ ఫైనాన్స్ టాప్ లూజర్గా ఉంది. Bharti Airtel, IndusInd bank, J S W steel ఇలా చాలా స్టాక్స్ నెగిటివ్ లిస్టులోకి రావడం అనేది జరిగింది. కొన్ని స్టాక్స్లో లాంగ్ బిల్డప్ అనేది జరుగుతూ ఉంది. United S P R and Max health care, P V R INOX, B S E, లోధాలో long buildup జరుగుతూ ఉండగా నేషనల్ అల్యూమినియం, సుప్రీం ఇండస్ట్రీలో షార్ట్ కవరింగ్ అనేది జరుగుతుంది. Shriram finance, L T F, H F C L, Bandhan bank, పిడిలైట్లో short buildup అనేది సిగ్నిఫికెంట్గా జరుగుతూ ఉంది. Cholamandal finance, Jindal steel, K E I, J K cement, Apollo టైర్లో సిగ్నిఫికెంట్గా long unwinding అనేది జరుగుతుంది. అంటే ఎవరైతే లాంగ్ తీసుకున్నారో వాళ్ళు ఎగ్జిట్ అయిపోతున్నారు విత్ ప్రాఫిట్స్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఫీచర్స్ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ లాంగ్ సైడ్, షార్ట్ సైడ్ ఏ విధంగా ఉంది అనేది ప్రైస్ అండ్ ఓపెన్ ఇంట్రెస్ట్ ప్రకారం interpretation. Short side sixty four percent కనిపిస్తుంది, లాంగ్ సైడ్ ట్వెల్వ్ పర్సెంట్ అనేది కనిపిస్తుంది, సిగ్నిఫికెంట్ లాంగ్ త్రీ పర్సెంట్ కనిపిస్తుంది, సిగ్నిఫికెంట్ షార్ట్ నైన్టీన్ పర్సెంట్ అనేది కనిపిస్తుంది. అండ్ బ్రాడర్ పిక్చర్లో మనకి ఎక్కువగా షార్ట్ బిల్డప్ జరుగుతూ ఉంది అని చెప్పేసి గ్రాఫికల్గా తెలిసిపోతుంది. అయితే ఈ యొక్క చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తున్నాం. నిన్నటి రోజున మనం చూసుకున్నట్టయితే మొన్నటి రోజున మనం చూస్తే డోజీ ఫార్మేషన్ జరిగింది. ఆ రోజు ఇంటర్ప్రిటేషన్ షార్ట్ బిల్డప్ జరుగుతుంది, అంటే మార్కెట్ పైకి రైజ్ అయినప్పుడు వాళ్ళు షార్ట్ చేస్తున్నారు అని చెప్పేసి ప్రైస్ అండ్ ఈ యొక్క ఓపెన్ ఇంట్రెస్ట్ ప్రకారం ఇంటర్ప్రిటేషన్ చేయడం జరిగింది. అగైన్ నిన్న డేటా అనేది మనం తీసుకున్నట్టయితే వాల్యూమ్స్ అనేది రైజ్ అయ్యాయి, అంటే ఎక్కువ పార్టిసిపేషన్ అనేది జరిగిందని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. అగైన్ ఏంటంటే ఇక్కడ షార్ట్ బిల్డప్ జరుగుతుంది, అంటే మార్కెట్ కిందకి వెళ్తుంది ఇంకా అనే ఒక ఎక్స్పెక్టేషన్స్ ఉన్నట్టు తెలుస్తుంది based on the interpretation. Participant wise data అనేది మనం పరిశీలించినట్టయితే ఎఫ్ఐఎస్ అన్నిట్లో కూడా బేరిష్గా ఉన్నారు, ప్రొప్రైటరీ ఇండెక్స్ ఫీచర్స్ ద్వారా బేరిష్గా ఉన్నారు, ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా బేరిష్గా ఉన్నారు, స్టాక్ ఫీచర్స్ ద్వారా మాత్రం బులిష్గా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. క్లయింట్ లెవెల్ డేటా అనేది మనం చూసుకున్నట్టయితే index features, stock futures, index options అన్నిట్లో కూడా బుల్లిష్ పొజిషన్స్ ఉన్నట్టు తెలుస్తుంది. ఇక డిఐఎస్ విషయానికి వచ్చేసరికి ఇండెక్స్ ఫీచర్స్ ద్వారా, స్టాక్ ఫీచర్స్ ద్వారా బేరిష్ పొజిషన్స్ అనేది క్రియేట్ చేశారు. స్టాక్స్లో మాత్రం బయింగ్ అనేది జరిగినట్టు తెలుస్తుంది. టోటల్గా మనం తీసుకున్నట్టయితే ఎఫ్ఐఎస్ సిగ్నిఫికెంట్గా ఆరు వేల నాలుగు వందల పది కోట్లు క్యాష్ మార్కెట్లో సెల్ చేసినట్టు తెలుస్తుంది. డిఐఎస్ రెండు వేల ఏడు వందల ఆరు కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తుంది. సో ఇక్కడ ఎఫ్ఐఎస్ అగైన్ సెల్లింగ్ స్టార్ట్ చేశారు, డిఐఎస్ కొద్దిగా బై చేసి సపోర్ట్ చేస్తున్నట్టు తెలుస్తుంది. సో ఇక ఇంపార్టెంట్ లెవెల్స్ అనేది ఒకసారి చూద్దాం. నిఫ్టీ విషయానికి వచ్చేసరికి మనకి ప్రస్తుతం వాచ్ చేయాల్సింది ఇరవై నాలుగు వేల ఐదు వందలు అనేది మేజర్ రెసిస్టెన్స్ ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతానికి ఇరవై నాలుగు వేల నాలుగు వందలు అనేది మనం కీ లెవెల్గా వాచ్ చేయాలి. ఇక డౌన్ సైడ్ సపోర్ట్ వచ్చేసరికి మనకి ఇరవై నాలుగు వేల మూడు వందలు అండ్ ఇరవై నాలుగు వేల రెండు వందలు, ఈ రెండు కూడా వెరీ ఇంపార్టెంట్ సపోర్ట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. వరస్ట్ కేసు సిచ్యువేషన్లో ఇరవై నాలుగు వేల ఒక్క వంద మనకి స్ట్రాంగ్ సపోర్ట్ అయితే కనిపిస్తూ ఉంది. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే ప్రస్తుతానికి మనకి యాభై రెండు వేల తొమ్మిది వందల అరవై అనేది సిగ్నిఫికెంట్ రెసిస్టెన్స్ ఉండే అవకాశం ఉంది. ఒకవేళ ఆ లెవెల్ బ్రేక్అవుట్ అయితే యాభై మూడు వేల నూట నలభై ఏడు అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్. ప్రస్తుతం సపోర్టు మనం చూసుకున్నట్టయితే యాభై రెండు వేల ఐదు వందల అరవై ఎనభై ఆరు అనేది కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, వర్స్ట్ కేసు సిచ్యువేషన్లో ఏంటంటే మనకి యాభై రెండు వేల కింద మనం ఏంటంటే ఈ లెవెల్ అనేది రౌండ్ నెంబర్ కాబట్టి ఈ లెవెల్ అనేది వాచ్ చేయాలి. ఆ లెవెల్ బ్రేక్అవుట్ అయిందంటే ఫర్దర్గా ఇంకా ఎక్స్టెండ్ అయ్యే అవకాశం డౌన్ సైడ్ కనిపిస్తూ ఉంది. సో అయితే ఫ్రెండ్స్, ఒక స్ట్రాటజీ అనేది మనం నిఫ్టీలో ప్లాన్ చేసుకోవచ్చు. ప్రస్తుతం ఉన్న కండిషన్లో మనకి బేరిష్ సెంటిమెంట్ అనేది కనిపిస్తూ ఉంది కాబట్టి బేస్డ్ ఆన్ the ఈ యొక్క పుట్టుకాల రేషియో ఇవన్నీ కూడాను. సో ఒకవేళ మార్కెట్ కొద్దిగా పైకి వెళ్ళింది అనుకోండి, ఇమీడియట్గా మనం ఏం చేయొచ్చు అంటే కాల్ ఆప్షన్ అనేది సెల్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, అయితే నైన్టీన్త్ డిసెంబర్ కంటే కూడా twenty first twenty sixth December అనేది ప్లాన్ చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి నా అభిప్రాయం. సో ఇక్కడ మంచి ప్రీమియమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో హోల్డ్ చేయగలిగితే that will be good. లేదు నైన్టీన్త్ డిసెంబర్కే మనం ప్లాన్ చేసుకోవాలి అంటే కూడా, ఎందుకంటే రేపు ఎల్లుండి దగ్గరగా ఉన్నాం కాబట్టి మనం ఏంటంటే ఒక బేర్ కాల్ స్ప్రెడ్ అనేది ఇనిషియేట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ప్రాబ్లం ఏంటంటే మనకి బేరిష్లో ఉన్నారు కాబట్టి ప్రస్తుతం ట్వంటీ ఫోర్ థౌజండ్ టూ అవర్స్గా వెళ్ళే అవకాశం ఉంది. మనం ఇక్కడ ఇంపార్టెంట్ ఏది twenty four thousand two hundred ఉంది కదా, దాన్ని మనం ఏం చేయొచ్చు అంటే సెల్ చేయొచ్చు అనమాట. ఎందుకంటే మార్కెట్ బేరిష్లో ఉంది కాబట్టి కాల్ ఆప్షన్ సెల్ చేస్తున్నాం. ఎనీహౌ ఇక్కడ నుంచి కూడా ఒక టూ హండ్రెడ్ పాయింట్స్ డిస్టెన్స్ వెళ్ళి అంటే twenty four thousand four hundred okay దాన్ని ఏంటంటే బై అనేది చేసుకోవచ్చు. ఇది మనకేంటంటే ఆ బ్యూటిఫుల్ స్ట్రాటజీ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. దీన్నే మనం బేర్ కాల్ స్ప్రెడ్ అంటాం. ఎందుకంటే మార్కెట్ కిందకి వెళుతూ ఉంది, ఈ యొక్క మ్యాక్స్ లాస్ వచ్చేసరికి రెండు వేల నూట యాభై మూడు అనేది కనిపిస్తుంది. దీన్ని హోల్డ్ చేయగలిగితే బెస్ట్. నాకు తెలిసి ఏంటంటే ప్రాబబిలిటీ అనేది చాలా ఎక్కువగా ఉందన్నమాట దీంట్లో రావడానికి. సో ఈ యొక్క స్ట్రాటజీ ఒకసారి కన్సిడర్ చేయండి. బట్ ఎప్పుడైతే మార్కెట్ స్పైక్ వస్తుందో అప్పుడు కానీ మనం సెల్లింగ్ అనేది చేసామనుకోండి, మంచి ప్రీమియమ్స్ దొరికే అవకాశం ఉంది. బ్రాడర్ పిక్చర్లో మనకి ఇప్పుడు వోలటాలిటీ ఇండెక్స్ అనేది సిగ్నిఫికెంట్గా రైజ్ అయింది. రెండు రోజుల నుంచి కూడా ఆప్షన్ ప్రీమియమ్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. సో ప్రాబ్లీ ఫెడ్ అవుట్కమ్ ఏదైనా రావచ్చు, కానీ ఒకవేళ మనకి ఎగెనెస్ట్గా వెళితే మ్యాక్స్ లాస్ అనేది ఇది ఉంటుంది అండ్ మ్యాక్స్ ప్రాఫిట్ అనేది రెండు వేల ఎనిమిది వందల యాభై అనేది ఉంటుంది. ఎనీహౌ ఈ యొక్క స్ట్రాటజీ అనేది ఒకసారి చూడండి. ఇక ఇండియా విక్స్ అనేది మనకి కంటిన్యూస్గా రైజ్ అవుతూ వస్తుంది కాబట్టి డెఫినెట్గా ఆప్షన్ ప్రీమియమ్స్ అనేది పెరిగి ఉంటాయి ఫ్రెండ్స్, దాన్ని ఒకసారి కన్సిడర్ చేయండి. ఇక డౌ జోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ అనేది మనం తీసుకున్నట్టయితే కంటిన్యూస్గా డ్రాప్ అవుతూ వస్తుంది. బట్ ఈరోజు ఏంటంటే కొద్దిగా గ్యాప్ అప్ అయింది. మనం చూస్తున్న సమయానికి నలభై మూడు పాయింట్లు అయితే గ్రీన్లో ఉంది ఫ్యూచర్స్ అది. డాలర్ ఇండెక్స్ అనేది కొద్దిగా స్ట్రాంగ్గానే ఉంది. ఇక నిఫ్టీ అనేది మనం తీసుకున్నట్టయితే ప్రస్తుతానికి ఒక సిగ్నిఫికెంట్ క్యాండిల్ ఏది గ్యాప్ డౌన్ జరిగిన తర్వాత కనిపిస్తుంది కాబట్టి ప్రాబబ్లీ కొద్దిగా స్ట్రెచ్ అవ్వచ్చు అనమాట. డౌన్ సైడ్ అనేది మనకి ఇరవై నాలుగు వేల నూట ఎనభై దగ్గర ప్రీవియస్గా ఒక సపోర్ట్ అయితే ఉంది. సో ప్రాబబ్లీ ఆ లెవెల్ ఏదైనా టచ్ చేస్తాడేమో చూద్దాం. అండ్ బ్యాంక్ నిఫ్టీలో మనం తీసుకున్నట్టయితే ప్రీవియస్గా యాభై రెండు వేల ఐదు వందల అరవై నాలుగు, దాని తర్వాత యాభై రెండు వేల మూడు వందల యాభై అనేది ఇంపార్టెంట్ సపోర్ట్ లెవెల్స్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ప్రస్తుతం గిఫ్ట్ నిఫ్టీ అయితే సిగ్నిఫికెంట్ గ్యాప్ డౌన్ అయింది ఫ్రెండ్స్. మనం చూస్తున్న సమయానికి అరవై ఆరు పాయింట్లు డెబ్బై పాయింట్ల దాకా నెగిటివ్గా అయితే ట్రేడ్ అవుతుంది. చూడండి, ప్రీవియస్గా ఇక్కడ క్లోజ్ అయింది, ఇక్కడ గ్యాప్ డౌన్ అయింది, కొద్దిగా గ్యాప్ డౌన్ అయిన తర్వాత రైజ్ అయింది. సో ఇరవై నాలుగు వేల మూడు వందల అరవై దగ్గర అప్రాక్సిమేట్గా గిఫ్ట్ నిఫ్టీ ట్రేడ్ అవుతూ ఉండగా మన నిఫ్టీ ఫ్యూచర్ వచ్చేసరికి ఇరవై నాలుగు వేల నాలుగు వందల ఇరవై దగ్గర అనమాట అప్రాక్సిమేట్గా. సో ఒక ఎయిటీ పాయింట్స్ దాకా డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది, సెవెంటీ టు ఎయిటీ పాయింట్ రఫ్గా. So based on the GIFT Nifty ఏంటంటే మనం గ్యాప్ డౌన్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు. సో ప్రస్తుతం కొద్దిగా వీక్ సినారియో అనేది కనిపిస్తుంది ఫ్రెండ్స్ బ్రాడర్ పిక్చర్లో. స్టాక్స్ విషయానికి వచ్చేసరికి ఈరోజు కొన్ని స్టాక్స్ న్యూస్లో ఉన్నాయి. విశాల్ మెగామార్ట్ I think ఈరోజు స్టాక్ మార్కెట్లో ఎన్ఎస్ఈలో బీఎస్ఈలో లిస్ట్ అవుతుంది. మొబీక్విక్ కూడా, జేఎస్డబ్ల్యూ ఎనర్జీ, వాటెక్, వాబాగ్, పాండి ఆక్సైడ్స్, అరబిందో ఫార్మా అనేది న్యూస్లో ఉన్నాయి. సో వీటిని ఏంటంటే ఫ్రెండ్స్ ఒకసారి చదవండి, వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ప్రాబ్లీ ఏంటంటే మనకి వోల్టైల్గా ఈ యొక్క పర్టికులర్ స్టాక్స్ అనేది కనిపించవచ్చు. ఇక టోటల్గా సమరైజ్ తీసుకున్నట్టయితే based on the oscillators and indicators Nifty bank అనేది డైలీలో బైగానే ఉంది, కానీ లోవర్ టైం ఫ్రేమ్స్లో అయితే మనకు సెల్లింగ్ అనేది సజెస్ట్ చేస్తూ ఉంది. అండ్ నిఫ్టీ ఫిఫ్టీ కూడా మనకేంటంటే వీక్గానే కనిపిస్తుంది larger time frame and smaller time ఫ్రేమ్స్లో కూడా. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో ఫ్రెండ్స్ మనకి మార్కెట్లో వీక్ సెంటిమెంట్ కనిపిస్తుంది. ఆప్షన్ ప్రీమియమ్స్ హ్యూజ్గా పెరిగాయి, ఎందుకంటే ఫెడ్ అవుట్కమ్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు అందరుగా అందరు కూడాను. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒకవేళ మార్కెట్ రైజ్ అయిందంటే ఇంపార్టెంట్ లెవెల్స్ దగ్గర షార్ట్ చేసే ప్రయత్నం చేయొచ్చు. లేదు ఏదైనా ఇంపార్టెంట్ లెవెల్స్ దగ్గర కన్సోలిడేషన్ తీసుకొని బ్రేక్ డౌన్ జరుగుతుందంటే కూడా మనం షార్ట్ చేసే ప్రయత్నం అయితే చేయొచ్చు. సో అది ఫ్రెండ్స్ పోస్ట్ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.